హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే ఇంకా కొన్ని బ్లౌజెస్తో వచ్చేసానండి. అవి కూడా చాలా రీజనబుల్ కాస్టే, తెలుసు కదా కాస్ట్ ఎంత అనేది కూడా మీరు మీకు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి అన్నమాట. సో లాస్ట్ టైం చూసాం కదా మనము, ఆల్మోస్ట్ అలాంటివే బట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి అన్నమాట. సో చూడండి, కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఇది వచ్చేసరికి అయితే మంచి పికాక్ బ్లూ అండి, మంచి పికాక్ బ్లూ అయితే వస్తుంది. ఇలా చాలా పెద్ద పన్నా అన్నమాట, ఇది చాలా పెద్ద పన్నా ఇలా వచ్చేస్తుంది. కొంచెం కటింగ్ అయితే క్రాస్లో వచ్చిందండి, ఇది కొంచెం క్రాస్ కటింగ్లో ఉంది, బట్ పన్నా అయితే చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ మీటర్ నరకి కొంచెం తక్కువ ఉందన్నమాట పన్నా వచ్చేసరికి. కొంచెం ఇది క్రాస్ కట్లో ఉంది, అందుకనే నేను ఇది మెజర్ చేసి అయితే చెప్తున్నా. ఏదైతే చిన్న ఉందో అదే మెజర్ చేసి చెప్తున్నా ఎంత ఉంది అనేది. బట్ అంతా కూడా చిప్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. సెవెంటీ పాయింట్స్ ఉందండి, ఇది సెవెంటీ పాయింట్స్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మంచి పికాక్ బ్లూ. సో వీడియోకి ఒక్కటి మాత్రమే వచ్చిందండి. లాస్ట్ టైం వీడియోలో కూడా ఒక్కటే వచ్చింది, ఒకటే పీస్ వచ్చింది. ఇవన్నీ కూడా అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే వస్తున్నాయి. వీడియోకి ఒకటే కలర్ వస్తుందన్నమాట, ఒక కలర్ ఒకటే పీస్ వస్తుంది. Okay, only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఒకటే షిప్పింగ్లో మీరు త్రీ పీసెస్ తీసుకోవచ్చు. మంచి లావెండర్ కలర్ అండి. సో కలర్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది. మధ్యలో అంతా లోటస్ వచ్చాయి. ఇది ఇక్కడ అంతా ఇలా చెక్స్ టైప్లో వచ్చింది, మిడిల్లో లోటస్ వచ్చింది, ఇలా లోటస్ వచ్చేస్తుంది. సో బ్లౌజ్ ఇలా స్టిచ్ చేసుకుంటే కరెక్ట్ ఇది నెక్కకు వస్తుంది అనమాట. చూసి స్టిచ్ చేసుకోండి. అండ్ ఇది హ్యాండ్స్ పార్ట్కి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే కట్ వర్క్ వచ్చింది ఇట్లా. ఓకేనా, మీటర్ ఉందండి, మీటర్ కంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. One fifty five rupees shipping అయితే ఎక్స్ట్రా. నాకు తక్కువ అనిపించింది, నేను మెజర్ చేసి అయితే చూపిస్తున్నాను. అది చూస్తే నాకు ఎక్కువ అనేది ఈజీగా తెలిసిపోతుంది కదా, మీటర్ ఉంది మీటర్న్నర ఉంది అనేది. ఇది ఎక్కువనే ఉంది, అందుకనే చెప్తున్నా ఎక్కువనే ఉందని చెప్పేసి. బాగుంది కలర్. అండ్ దీంట్లో అయితే మనకి ఇదే షేడ్లో ఇంకొకటి వచ్చింది, బట్ ఇది కొంచెం లైట్ వచ్చిందండి. అది కూడా చూపించేస్తా. ఇది లైట్, ఇది కొంచెం డార్క్ ఉంది, ఇది కొంచెం డార్క్ ఉంది, ఇది కొంచెం లైట్ వచ్చింది అనమాట.
చికెన్ కర్రీలోనే వచ్చేసిందండి ఇది కూడా. మిడిల్లో అయితే ఫుల్ చిప్ వర్క్ వచ్చేస్తుంది, ఎంత హెవీ చిప్ వర్క్ అయితే వచ్చింది. సో ఇక్కడ ఏదో ఇట్లా చిన్నగా జస్ట్ ఒక పక్కన ఇలా వచ్చిందండి, జస్ట్ అది కటింగ్లో వెళ్ళిపోతుంది సైడ్కి అంతే. బట్ బిట్ అయితే అది వదిలేసి ఎంత ఉందో నేను మెజర్ చేసి కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది ఎంత ఉందో ఇక్కడ ఇక్కడ అంతా వదిలేసి నేను మెజర్ అయితే చేస్తున్నా. ఒక నైంటీ టూ వరకు అయితే వస్తుందండి. అది మెజర్ అది వదిలేసి వదిలేసిన తర్వాత నైంటీ టూ వరకు అయితే వస్తుంది. పన్నా వచ్చేసరికి అయితే పెద్ద పన్నానే ఉంది, మరి అంత పెద్దదైతే కాదు. వన్ జీరో ఫైవ్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. One fifty five rupees shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి మెజంతా పింక్, జామునీ కలర్. ఇవి ఎందుకో తెలియదు మరి ఎలా వస్తుంది అంటే ఇది అనేది తక్కువ వస్తుంది, ఈ పొడవు అనేది ఎక్కువ ఉంటుంది. సో చూడండి, కావాలనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. మనకి స్టార్టింగ్లో కూడా బ్లూ వచ్చింది కదా, రామా బ్లూ, అదే టైప్లో వచ్చిందండి ఇది కూడా. ఆల్మోస్ట్ కొంచెం సేమ్ డిజైన్, కొంచెం మొత్తం కాదు. ఎయిటీ పాయింట్స్ వరకు ఉందండి. బట్ పన్నా అయితే చాలా పెద్ద పన్నా, శారీ కంటే పెద్ద పన్నానే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఓకే, షైనింగ్ కూడా చూస్తున్నారు కదా మూవ్ అవుతుంటే. ఇది నైట్ టైంలో బాగా షైనింగ్ అవుతాయి. పిల్లలకి యోగ్ పాటికి వేసి స్టిచ్ చేయించండి, లేదంటే లాంగ్ ఫ్రాకే లైక్ ఫ్రాక్ టైప్లో ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ అయితే వస్తున్నాయి కదా, అలా స్టిచ్ చేయించండి, బాగుంటుంది కిడ్స్కి అయితే. ఓన్లీ వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి పీచ్ కలర్ వస్తుంది. ఏంటంటే ఇవి బట్ట కూడా దొడ్డుగానే ఉంది కాబట్టి లైనింగ్ వేయకపోయినా కూడా దీన్ని మేనేజ్ చెయ్యొచ్చు, అలా ఉంటుందన్నమాట. ఇది కూడా సేమ్ పెద్ద పన్న, బట్ దీనికైతే స్టెయిన్ వచ్చిందండి. స్టెయిన్ ఉంది అనేది తీసుకోండి. ఇది ఇక్కడ స్టెయిన్ అయితే వచ్చింది. సో ఫ్రంట్ సైడ్ కవర్ చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది ఇక్కడ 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 ఇక్కడైతే లైట్గా వచ్చింది, ఇక్కడ కొంచెం డార్క్గానే వచ్చింది. ఈ పార్ట్ అయితే వచ్చింది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక థర్టీ పాయింట్స్ వరకు అనుకోండి.
ఒక థర్టీ పాయింట్స్ వరకు అయితే షే లైక్ మిస్టేక్ టైప్లో వచ్చేసింది మంచి ఒక థర్టీ ఫైవ్. ఓకే, పన్నా అయితే పెద్ద పన్నా వస్తుంది, మంచి పీచ్ కలర్. సో ఎవరికైనా నీడ్ ఉంటేనైతే తీసుకోవచ్చు. ఓకేనా? ఓన్లీ దీనికి డ్యామేజ్ అంటే లైక్ స్టెయిన్ అయితే వచ్చింది, మరకైతే వచ్చినందుకు నేను కాస్ట్ అయితే ఓన్లీ వన్ థర్టీ రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటానైతే తీసేసుకోండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్కి అయితే ఇస్తానండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెహందీ గ్రీన్. ఇదైతే సింగిల్ పీస్ మాత్రమే ఉంది. లాస్ట్ వీడియోలో కూడా మనకి కనిపించలేదు, దొరకలేదు. సూపర్ ఉంది కలర్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది. వీడియోలో కొంచెం డార్క్ కనిపిస్తుంది. సో మెహందీ గ్రీన్ వస్తుందండి, మంచి మెహందీ గ్రీన్ అనమాట. కింద బార్డర్, పైన బార్డర్, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. సో డిజైన్ అనేది మంచిగా చేసుకోవచ్చు ఇలా టూ సైడ్స్ బార్డర్ వస్తానైతే. సో మధ్యలో అంతా ఇలా వచ్చేస్తుంది చిప్ వర్క్, బాగుంటుంది. క్వాలిటీ అనేది కూడా వన్ మీటర్ ప్లస్ అయితే ఉంది. కావాలనుకుంటానైతే తీసుకోండి, ఎవరికైనా నచ్చుతానైతే. రేర్ కలర్ ఒకటే పీస్ ఉంది. ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళే, ఎవరు ఫస్ట్ అమౌంట్ వేస్తే వాళ్ళకే ఇస్తా. ఓకేనా? ఇది కూడా only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి మెజంతా పింక్ అండి. ఇదైతే అసలు గ్యాపే లేదు, అసలు క్లాతే కనిపించట్లేదు, అంత వచ్చేస్తుంది, అంత వచ్చేసింది వర్క్ అయితే. అసలు చూస్తున్నారు కదా, మొత్తం హెవీ, టూ హెవీ వర్క్, అసలు గ్యాప్ అనేది లేకుండా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇది చాలా హెవీగా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోండి. పన్నా వచ్చేసరికి అయితే పెద్ద పన్నా వస్తుంది, బిగ్ పన్నా. ఇదో ఎయిటీ సెవెన్ వరకు అయితే ఉందండి. బట్ పెద్ద పన్నా, ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకో. Too shining. One fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లాక్ అండి. ఇది జార్జెట్ క్లాత్ మీద వస్తుంది అనమాట. ఈ వర్ ఇది వచ్చేసరికి అయితే జార్జెట్ మీద వచ్చింది. సారీ, ఇది కూడా పెద్ద పన్నానే. సో ఇలా వచ్చేస్తుంది మనకి. ఇదే క్లాత్ లాస్ట్ టైం టమాటో రెడ్లో వచ్చింది. అండ్ ఇంకొకటి నెక్స్ట్ కూడా ఉంది, పింక్లో వస్తుంది అది. ఇది బ్లాక్ చూస్తున్నారు కదా, ప్యూర్ బ్లాక్ అండి. ఇవి వీడియోలో కొంచెం డల్ కనిపిస్తుంది కానీ black. Okay, one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వన్ మీటర్ అయితే ఈజీగా ఉంది, పెద్ద పన్నానే వస్తుంది. Only one fifty five rupees.
నెక్స్ట్ వచ్చేసరికి పింక్లో వచ్చేసింది. ఇలా ఇలా వచ్చేస్తుంది అనమాట. పింక్లో మొత్తం కూడా హెవీగా వచ్చేస్తుంది, అంతా కూడా చిప్ వర్క్ వచ్చింది. అండ్ పెద్ద పన్న జార్జెట్ మీద వచ్చిందండి. ఇదంతా కూడా బార్డర్ లాగా వేసుకోవడానికి హ్యాండ్స్కి ఇది యూస్ చేసుకోవచ్చు. ఇదంతా బాడీ పార్ట్కి. ఓకే, ఇలా వస్తుంది. సైడ్కి అయితే కొంచెం ప్లెయిన్ వచ్చింది. ఒక ఎయిటీ పాయింట్స్ వరకు అయితే మంచిగా వర్క్ వచ్చింది. ఒక ట్వంటీ పాయింట్స్ వరకు అయితే వర్క్ అయితే రాలేదు. ఒక ట్వంటీ జస్ట్ ట్వంటీ కూడా కాదు, ఇంతే వర్క్ అయితే రాలేదు. ఇక్కడ జాయింట్ అయితే వచ్చింది ఇట్లా. బట్ పన్నా అయితే పెద్ద పన్నా ఇచ్చారు. ఓకే, కలర్ అయితే ఇది ఒక్కటే ఉంది సింగిల్, అంటే ఈ కలర్లో ఇది ఒకటే డిజైన్, ఇది ఒకటే కలర్ ఉంది. ఇంకా అసలు ఈ కలర్ లేనే లేదు, ముందు వీడియోస్లో లేదు, తర్వాత పెడదామన్నా లేదు. ఓకేనా? Only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా. ఇది వచ్చేసరికి ఇది చూడండి, మీరు ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అంటే దీన్ని ఇలా వచ్చేస్తుంది, మల్టీ కలర్ టైప్లో వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, కలర్స్ కూడా బ్లాక్, కొంచెం బ్రౌన్ అండ్ క్రీమ్ మిక్స్లో చికెన్ కర్రీలో చిప్ వర్క్ మీద చిప్ వర్క్ వచ్చేస్తుంది. బట్ ఇక్కడైతే యా ఒక వన్ మీటర్ వరకు అయితే ఉంది. అండ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ మనకి కింద హకోబా టైప్లో వచ్చిందండి బార్డర్ వచ్చేసరికి, ఇలా హకోబా టైప్లో వచ్చింది. ఇక్కడ ఒక దగ్గర మాత్రం ఇలా వచ్చింది. యాక్చువల్లీ వన్ మీటర్ ప్లస్సే ఉంది ఇది అనేది. మీకు ఎక్స్ట్రా అనే క్లాత్ అయితే ఈ ఎక్స్ట్రా క్లాత్ మీరు కట్ చేసుకున్నా కూడా మీకు ఈజీగా బ్లౌజ్ అయితే అయిపోతుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్, ఇంత క్లాత్ కట్ చేసుకున్నా కూడా మీకు ఈజీగా బ్లౌజ్ అయితే అయిపోతుంది అనమాట. పెద్దగా ఉంది పీస్ వచ్చేసరికి అయితే మంచి స్క్వయర్ పీస్ వచ్చేస్తుంది. ఇది ఇలా చూసుకున్నా కూడా మీకు స్క్వయర్ పీస్ అయితే వచ్చేస్తుంది. ఓకే, మీకు అంత డౌట్ ఉంటే నేను ఒక్కసారి మీకు మెజర్ చేసి చూపిస్తాను. ఇలా చూడండి, వన్ జీరో నైన్ వచ్చింది. ఇది ఈ ఫోల్డింగ్ ఇక్కడ ఫోల్డ్ చేసేసిన, ఇక్కడ ఎక్కడైతే మనకి మిస్టేక్ వచ్చిందో అక్కడ ఫోల్డ్ చేసేసి అక్కడ నుంచి మెజర్ చేస్తున్నాను అనమాట, ఎంత ఉంది అనేది అక్కడ నుంచి అయితే మెజర్ చేసు చేస్తున్నా.
ఇదో చూస్తున్నారు కదా, ఇంత పెద్దగా ఉందండి. సో ఇది డ్యామేజ్ కింద కన్సిడర్ కాదు, డ్యామేజ్ కూడా కాదు. ఎక్స్ట్రా వచ్చిన క్లాతే మిస్టేక్ అయితే వచ్చింది. అది కట్ చేసి నేను డ్యామేజ్ లేదు అని కూడా చెప్పొచ్చు. బట్ ఇది దేనికన్నా మీరు హ్యాండ్స్కి యూస్ చేసుకుంటారు కదా అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా, బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇంతకుముందు చూసిన వాటిలలో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. బట్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. అండ్ ఇంకొక ఇంకొకటి ఏంటంటే మీరు దీన్ని రివర్స్ చేసేసి ఇలా కూడా కుట్టించుకోవచ్చు, అలానన్నా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకుంటే వైట్ స్టిచ్ చేసుకున్నట్టు ఉంటుంది, ఇలా స్టిచ్ చేసుకుంటే ఇలా కలర్స్లో ఉంటుంది. సో మీ ఇష్టం, ఎలానన్నా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, కాస్ట్ వచ్చేసరికి అయితే only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే ఆల్మోస్ట్ బ్లౌజెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది బ్లౌజెస్ బ్లౌజెస్ అని అడుగుతున్నందుకు చాలా బ్లౌజ్ పీసెస్ అయితే తెప్పించాను. ఇంకా ఇంకా ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇవి కాదు, ఇంకా వేరే ప్యాటర్న్లో వేరే డిజైన్స్లో ఉన్నాయి. అండ్ కేజీ సేల్స్వి కూడా ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా వర్క్ బ్లౌజెస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనైతే తీసుకోండి. బట్ కేజీ సేల్లో మాత్రం సెలెక్షన్ ఆప్షన్ అయితే లేదంటే బండిల్ టు బండిల్స్ అట్లానే ఇచ్చేస్తాను. ఎన్ని కేజీస్ కావాలంటే అన్ని కేజీస్ ఇస్తాను. ఓకేనా, సెలెక్షన్ ఆప్షన్ అంటే అసలు వీలు కాదు, మినిమం ఫైవ్ కేజీస్ అయితే తీసుకోవాలి. ఓకే, మీకు తెలుసు కదా ఏవి థర్టీ ఫైవ్ రూపీస్వి తెలుసు కదండి. మీరు కేజీలో తీసుకుంటేనే అవి తక్కువ పడతాయి, ఇంకా థర్టీ ఫైవ్ రూపీస్ కంటే కూడా తక్కువ పడతాయి మీకు. సో చూసి తీసుకోండి, కావాలనుకున్న వాళ్ళు ట్రస్ట్ చేసి తీసుకోండి, బాగుంటాయి. చాలా కేజీస్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి పర్సనల్గా. Thank you so much అండి. Thank you all, bye.